ప్రజలు.
అనుకోరా?
హ్మ్.
అనుకోరా ఎవరైనా?
హ్మ్. హ్మ్. అంటే ఎన్నికల కోడ్, ఎన్నికల నిబంధనల నియమావళికి విరుద్ధంగా ఉంది ఆ వ్యవస్థ. అందుకనే పక్కన పెట్టారు.
అది మేధావుల ఫీలింగ్లు అవన్నీ.
హ్మ్.
అది చదువు ఎక్కువైపోయినట్టు ఫీలింగ్.
హ్మ్.
మామూలు ఆ పథకాలు పొందే వాళ్ళ ఫీలింగ్. రోజు వీళ్ళు పత్రికల్లో రాసిన వార్తలు, బాబు చేసిన వ్యాఖ్యలు, వాలంటీర్ మీద విషం చిమ్మి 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 వదిలిపెట్టాక, నిమ్మగడ్డ రమేష్ కుమార్ వ్యవహారం ఏంటో అందరికీ తెలిసాక, ఇదే ఒక రకంగా చెప్పాలంటే ముసుగులో గుద్దులాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలాగానే వాడుకున్నారు అన్నటువంటి దాన్ని వాళ్ళు ఒప్పుకోరు, ఇది చివరిలో వాడుతున్నారు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మేము ఆపేపిచ్చామని వీళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
ఇద్దరికీ తెలుసు దాన్ని ఆపేయించింది తెలుగుదేశం, వాళ్ళని చివరిలో పార్టీ కార్యకర్తలుగా మార్చేసుకుంది వైసీపీ.
హ్మ్. హ్మ్.
ఇద్దరిది రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి.
కానీ ఒకటి ఇక్కడ డౌట్ ఏంటంటే ఎలక్షన్ కమిషను ఆహ్, ఈ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఏ నియమావళి ప్రకారం వాలంటీర్ వెళ్లి ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారు అని భావించింది అనుకోవాలి?
అంటే ఈ సంక్షేమ పథకాలు ఇంటి దగ్గరికి చేర్చడం తప్పు ఉంటుంది. అది
అది అది మామూలుగా ఎలాగైనా ఎళ్తాయి గదా! య ఇప్పుడు ఆపినా ఇప్పుడు రేపు మూడో తారీఖు సచివాలయం దగ్గరికెళ్ళి తీసుకోమంటున్నారు.
అదే కదా మరి స్పెషల్
పథకం అయితే ఆగట్లేదు కదా! డబ్బులైతే ఎళ్ళిపోతున్నాయి కదా!
సమస్య ఏంటంటే ఆ ఆలోచన చేసే ఎన్నికల సంఘం దగ్గర బుర్ర ఉంటే ఈ గొడవే ఉండదు.
హ్మ్.
వాళ్ళకి అందరూ లెటర్లు రాశారు, లేకపోతే కోర్టు ఆర్డర్ వేసింది. కోర్టు ఆర్డర్లు కూడా వాలంటీర్లు తీసేయమని ఏమల్లా, నిర్ణయం మీరు తీసుకోండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
నిర్ణయం మీరు తీసుకోమండి అంది.
హ్మ్.
అంటే ఒక రకంగా అక్కడ భారతీయ జనతా పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో చేయించినట్టు అవుతుంది అక్కడ.
హ్మ్.
అయితే ఈసీ మీద పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా?
హ్మ్.
లేదు అనుకునేటప్పుడు అసలు తెలుగుదేశం బీజేపీతో పొత్తు ఎందుకు పెట్టుకున్నా అన్ని సీట్లు ఇస్తుంది?
అదే. హ్మ్.
Simple logic.
అంటే ఒకటే నా డౌట్ ఏంటంటే వాలంటీర్‌ని ఆపేశారు. నలభై ఏళ్ళకి ఒకడు. కానీ ఒక వార్డ్‌లో ఎంతమంది కార్యకర్తలుంటారు? ఈ ఎలక్షన్ అయ్యే వరకు ఆ నలభై ఎనిమిది గంటల ముందు వరకు ప్రతి ఇంటికెళ్ళి వాళ్ళు కూడా వైసీపీకి ఓటేమ్మా, వైసీపీకి ఓటేయ్ అని అడుగుతారు గదా! అడిగే ఇది ఉంది కదా!
ఇక ఇప్పుడు నడుస్తుంది అంట. ఇదివరకు ఆ మాట
అహా! మా వీళ్ళని తీసిన కార్యకర్తలైనా అడుగుతారు గదా! వాళ్ళని ఆపలేరు కదా!
అట్లా కాదు కదా, వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది.
పర్టిక్యులర్‌గా వీళ్ళని ఎందుకు తీయడం అని.
అంటే వీళ్ళు రెగ్యులర్గా డబ్బులు ఇచ్చేవాడికి ఇంటింటికి ప్రతి అంశంలో జోక్యం చేసుకుని ఈ పథకాలను ఇచ్చేటటువంటి వాడిని చూసి నమ్మేదానికి, మామూలు కార్యకర్త వెళ్ళి అడగడానికి చాలా తేడా ఉంటుంది.
ఓహో! హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి చనువు ఎక్కువ ఉంటుంది, హక్కుగా ఫీల్ అవుతారు.
అవును. హ్మ్.